మీ షుగర్ లెవెల్ రివర్స్ అయిందని ఎప్పుడు నిర్ధారిస్తారంటే, HbA1c వరుసగా ఒకటో నెల, రెండో నెల, మూడో నెల, ఆరో నెల, 12వ నెలలో 5.7% కంటే తక్కువ ఉండాలి. ఆ తర్వాత ప్రతి 6 నెలలకు ఒకసారి చెక్ చేయించుకుని HbA1c 5.7% కంటే తక్కువ ఉంటే మీకు షుగర్ పూర్తిగా రివర్స్ అయినట్టు లెక్క. మధ్యలో కానీ అంతకంటే ఎక్కువైతే, అంటే 6, 6.5, 7 అలా అయితే మందులు వాడడమో లేక VRK diet చేయడమో చేయాలి. VRK diet చాలా ఈజీ. అది ఎంత ఈజీ అంటే నేను ఇప్పటికీ ఓ 1,00,000 సార్లు చేశాను. తర్వాత HbA1cకి ఫాస్టింగ్ షుగర్ అక్కర్లేదు, ఉపవాసం ఉండక్కర్లేదు.